ఫిరోజ్ ఎందుకు సైరాతో ఎగ్ గురించి చెప్పలేదంటారు?
ఒకవేళ పెళ్ళాన్ని నమ్మని భర్తేమో.
అయ్యుండొచ్చు, కానీ సైరా ఎందుకు మనకు అబద్ధం చెప్పుండకూడదు? మొన్న రాత్రి తను ఊరెళ్ళానని చెప్పింది కదా, క్రాస్ చెక్ చేశారా?
కనుక్కున్నాను మేడం, ఆవిడ అక్కడే ఉంది.
Okay, just to be sure, Saira call history check చేయండి.
Okay madam.
ఏమైపోయినాయి తెలుసా మీకు?
అవునవును,
ఆ. సార్, ఓ సార్, మీరు వెతుకుతున్న వాళ్ళు దొరికిరా సార్? నన్ను ఏమైనా హెల్ప్ చేయమంటారా? ఈ అపార్ట్మెంట్లో అందరి గురించి తెలుసు నాకు.
అవన్నీ మేము చూసుకుంటాం. నువ్వు కూరగాయలు తీసుకుని జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు.
హ్మ్.
మేడం,
మీరు వెళ్ళి టిఫిన్ చేసండి, మేమిద్దరం ఉంటాం.
కాఫీ ఏమైనా తెమ్మంటారా మేడం?
ఆ వద్దులే, వెళ్ళండి.
ఓకే మేడం.
మనమేదో మిస్ అవుతున్నాం జోసెఫ్ సార్. మనం వెతుకుతున్న వాళ్ళు ఇక్కడే ఉండి మనల్ని గమనిస్తున్నా చూడలేకపోతున్నామన్న ఒక ఫీలింగ్.
చెప్పు ప్రసాద్.
మనీ ఇల్లు తాళం వేసింది సార్. మూడు నాలుగు రోజులుగా ఇంటికి కూడా రావట్లేదంట. అతని ఫోన్ the last active location కూడా ఆ అపార్ట్మెంటే చూపిస్తుంది సార్. ఒక గంట క్రితం వరకు కూడా యాక్టివ్గానే ఉంది, తర్వాత స్విచ్ ఆఫ్ అయింది సార్.
ఏంటి గంట క్రితమా? సరిగ్గా చెక్ చేసావా?
నెట్వర్క్ కంపెనీ వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ సార్.
సరే, మణి ఫోన్ గంట క్రితం వరకు ఇక్కడే యాక్టివ్లో ఉన్నట్టు చూపించిందంట. ఆ తర్వాత ఆ ఫోను స్విచ్ ఆఫ్ అయిందంట.
వన్ అవర్ ముందా? మనం ఇక్కడే ఉన్నాం కదా సార్. మనీ ఇంకా ఈ అపార్ట్మెంట్లోనే ఉండొచ్చేమో.
ఉండే ఉండొచ్చు మేడం, అందుకే అతని బైక్ ఇంకా ఇక్కడే ఉందేమో.
సో ఆ సీసీటీవీ ఫుటేజ్ తీసింది కూడా మణి కాదు, ఇంకెవరో. అందులో ఇంకేదో రికార్డ్ అయింది. స్టెఫర్ డాగ్స్ని పిలిపించండి సార్. Something is happening.
ఇక్కడ ఉన్నాడని పోలీసులకు తెలిసిపోయింది. ఫ్లాట్స్ అన్నీ ఎత్తుకుతున్నారు. అక్క, నువ్వు దొరికిపోతే నా పేరు కూడా చెప్పేస్తావా?
అలా చెప్పకే, కాసేపు నన్ను ఆలోచించని.
ఇంకేమున్నది ఆలోచించడానికి, అంతా అయిపోయింది.
బాడీని ఇంకెక్కడైనా దాచాలి.
దాచిపెట్టిన బాడీని మళ్ళా దాచిపెట్టుడేంది?
అంటే కళ్ళ ముందే ఉండాలి, కానీ వాళ్ళ కళ్ళకు కనపడకూడదు.
ఏం అర్థం కాలేదు.
అక్కడ.
నిజంగానే ఇక్కడ చూడరంటావా అక్క?
ఏమండి, హాల్ క్లీన్ చేస్తున్నా.
అక్క, నాకు ఐడియా వచ్చింది.
ఏంటి? ఏంటి? ఏ ఏమనుకుంటున్నా నువ్వు? నా వల్ల కాదు.
వేరే దారి లేదక్క, కట్ చేసి.
ఏ పిచ్చా నీకు? నేనెలా కట్ చేస్తాను?
ఆల్రెడీ ఒకసారి చంపేసినావు, సచ్చినోడికి ఇప్పుడు ఏం చేసినా తెలియదక్క.
మూతి మీద కొడతా. నేను చంపలేదు, పొడిచానంతే.
అబ్బా, ఇప్పుడు దానికంత టైం లేదక్క, అర్ధ గంటలో పోలీసు వాళ్ళు వస్తున్నారు. నా మాటిని స్టార్ట్ చేయి.
నువ్వే చెయ్యి.
అమ్మో, నాలాగా నా మొగుడు అసలు ఊర్లలో నేను చేయలేను.
ఎలాగే?
నాకు మాత్రం ఏం తెలుసక్క, ఏదో రకంగా స్టార్ట్ చేయి, కంటిన్యూ చేద్దాం. పోలీసు వాళ్ళు వస్తారు.
హాయ్, హలో, వంట చేసే వారియర్స్ అందరికీ నమస్కారం. ఆ తర్వాత లెగ్స్ దగ్గర పట్టుకుని ఇలా లాగితే నీట్గా సెపరేట్ అవుతుంది. ఏంట్రా?
రానా?
అయ్యో సార్, మీరా సార్? సారీ సార్, టెన్షన్ లేదో అనేసాను.
ఎందుకు టెన్షన్?
అది పోలీసులు చెకింగ్కి వస్తున్నారు సార్.
పోలీసులా? నీ ఇంటికా? నీ మీద వాళ్లకు ఏమైనా డౌట్ వచ్చిందా?
లేదు సార్, ఫ్లాట్స్ మొత్తం చెక్ చేస్తున్నారు సార్.
ఇప్పుడు ఎలా మేనేజ్ చేస్తావు? ఏం చేస్తావు?
అంటే బాడీని మా అది హాల్ టేబుల్ లోపల పెట్టచ్చు కానీ పట్టట్లేదు సార్.
పట్టట్లేదా? అందుకని
అందుకని కాలు కట్ చేస్తున్నాను సార్.
ఓకే, నువ్వు ఆ కాలు కట్ చేయి, నేను ఈ కాల్ కట్ చేస్తాను. బాయ్. మనకంటే వైలెంట్గా ఉందేంట్రా? కాలు కట్ చేసి లోపల పెడుతుంది.
చాలా డేంజరస్ చిలకరా.
అక్క, ఇది మర్చిపోయినా.
ఫ్రిడ్జ్లో పెట్టవే. సారీ అండి.
మాట్లాడితే చంపేస్తా. నిన్న రాత్రి నుంచి మన ఇంట్లో శవం ఉందా?
నిన్న రాత్రి ఉంది శవం కాదు సార్, బాడీ.
నోర్మి.
అక్క తెచ్చినప్పుడు వాడు సావలేదు సార్. ఈరోజు పొద్దున మీరు కిచెన్లో రాడు లోపలికి దోసినప్పుడే వాడు చచ్చిండు.
ఇదేంటి నన్ను ఇరికిస్తుంది? ఇలా కాదు, ఇది పోలీసులకు చెప్తేనే బెటర్.
వద్దండి, నా మాట వినండి. ఆ అగ్నివాడికి వెతికిచ్చేస్తే దీని నుంచి బయటపడిపోవచ్చు.
వాడు చచ్చాడుగా.
వీడు చచ్చాడండి, వాడు కాదు.
వాడెవడు?
వాడు వేరే వాడండి, వీడు కాదు.
వాడికి వీడేమవుతాడు?
ఏమో
అసలు వాడెవడు?
ఏమో
మరి వీడెవడు?
ఏమో.
అనుపమ విను, నువ్వు వాడిని పొడిచి ఇంటికి తీసుకురావడం, నేను వాడిని చంపడం, ఈ రెండు మనం తెలియకుండా చేసినవి. కానీ ఇది తెలిసి చేస్తున్న తప్పు. వద్దు, కరెక్ట్ కాదు. పోలీసులకు చెప్తా.
మోహన్, దయచేసి నేను చెప్పేది వినండి.
ఏంటి
ఇక్కడ కాదు, లోపలికి రండి. రండి రండి.
ఏంటి అనో?
మోహన్, అది అది
ఇదే ఆ సంకేతం.
నిజమా? ఇప్పుడు మనం ఏం చేద్దాం?
కాపాడుకోవాలి, దీన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి.
కానీ మా ఆయన దీన్ని అమ్మేద్దాం అనుకుంటున్నాడు.
అలా జరగకూడదు. నేను దీన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి.
మరి ఏం చేద్దాం? ఇది కనిపించకపోతే మా ఆయన నన్ను చంపేస్తాడు.
చంపేద్దాం, మీ ఆయన్ని చంపేద్దాం.
చంపేద్దాం.
నువ్వు ఆ దయామయుడు పంపిన దూతవి. ఆయన రావడానికి నువ్వే కదా మార్గం వెయ్యాలి. వెళ్ళు, నువ్వు తిరిగి వచ్చేసరికి దేవుడు మార్గం సిద్ధమవుతుంది.
అంతా వెతికేసాం మేడం. క్లూ ఏం దొరకలేదు మేడం.
No clue madam.
పోలీసులు మొత్తం వెతికేసినట్టున్నారే. స్నిఫర్ డాగ్ వచ్చేలోపు బాడీని ఎలాగైనా ఇక్కడి నుంచి బయటికి తీసుకెళ్ళిపోవాలి.
బయటకా? ఇంతమంది పోలీసులు ఉన్నారక్క బయట, బయటికి ఎట్లా తీసుకుపోతావు నువ్వు?
కదా, అయినా తప్పదు.
ఓకే భయ్యా. హలో ఏంటక్క?
బాలాజు, అర్జెంటుగా వ్యాన్ తీసుకుని ఇక్కడికి రా.
ఏ కొత్త రెసిపీ అని వచ్చిందా?
అలాంటిదే. ఆ, మనం లొకేషన్ చేంజ్ చేద్దాం.
సూపర్ అక్క.
అండ్ వ్యాన్ని మన బ్లాక్ వెనక వైపు పార్క్ చేయి.
అలాగే అక్క.
ఆ, ఇక్కడేదో లోపల ఇన్వెస్టిగేషన్ ఏదో జరుగుతుంది. వాచ్మెన్ అడిగితే మన కుకింగ్ వీడియో రికార్డింగ్ అని చెప్పి వచ్చేసే.
సరే అక్క.
ఇదిగో మళ్ళీ చెప్తున్నా, నేను వెళ్ళిన తర్వాత ఇల్లు మొత్తం క్లీన్ చేయి. ఎందుకైనా మంచిది, క్లీన్ చేసి అల్లం మిర్చి కట్ చేయి. ఆ, వాటిని బౌల్లో హీట్ చేసి వాటర్ పోయి. అర్థమైందా?
అక్క.
ఏంటి?
నా మీద ఒట్టేయ్.
దేనికి?
నువ్వు ఇంతకు ముందు కూడా ఇట్లనే ఏదో ఒక మర్డర్ చేసినావు కదా.
ఏంటక్క ఒక ఎపిసోడ్ అన్నావు, సామాన్లు మాత్రం పది ఎపిసోడ్లు తెచ్చావు.
అవన్నీ తర్వాత చెప్తాను, ముందు పట్టుకో రా. ఆ, ఏయ్, జాగ్రత్త.
ఏం బరువుందక్క?
బాబు, అనుపమ వ్యాన్లో ఏదో సూట్ కేసుని బయటికి తీసుకెళ్తోంది.
ఖచ్చితంగా అది డెడ్ బాడీనే.
మరి అనుపమ తప్పించుకుంటే పోలీసులు మన దాకా వస్తారేమో.
అంతా దేవుడే చూసుకుంటాడు.
ఫోన్లో ఎవరు?
మేడం.
ఆ, ఆ, చిన్న పని ఉంది, బయటకు వెళ్ళొస్తాను.
Okay madam.
సాయంకాలం కల్లా వచ్చేస్తాను రా. ఆగు. ఓయ్
సార్,
పర్మిషన్ లేకుండా ఎవరిని బయటికి పంపించదని చెప్పానా? ఏం చేస్తున్నావు?
అలా మాట్లాడతాడేంటక్క, మనం ఏదో తప్పు చేసినట్టు.
రే, సూట్కేస్లో డెడ్ బాడీ ఉందిరా.
ఎవరైనా సరే
ఏం జోక్ అక్క, చచ్చిపోయిన కోడిని ఎవరు డెడ్ బాడీ అంటారక్క, అర్థమైందా?
ఏయ్, బండి ఆఫ్ చెయ్.
అది
డిక్కీ ఓపెన్ చేయి.
సార్, లోపలేం లేవు సార్.
అవును సార్.
కుకింగ్ సామాన్లు పట్టుకెళ్తున్నాం అంతే. రాత్రి ఇక్కడ మర్డర్ జరిగింది కదరా, ఆ డెడ్ బాడీ సూట్ కేసులోనే ఉందిరా.
ఏం మాట్లాడుతున్నావు అక్క?
మేడం, ఏమున్నా సరే చెక్ చేశాకే గేట్ బయటికి వెళ్ళేది.
మీ పల్లవి మేడం మాకు బాగా తెలుసు సార్. అది-
అవన్నీ తర్వాత, ముందు డిక్కీ ఓపెన్ చేస్తారా?
శంకర్, ఏంటక్కడ?
వీళ్ళు బయటికి వెళ్తారంట మేడం, వ్యాన్ చెక్ చేస్తున్నా.
ఆ, ఆ, మేడం కొంచెం అర్జెంట్ పని ఉంది, కొంచెం ప్లీజ్.
జస్ట్ టూ మినిట్స్ అంతే. కొంచెం ఫాస్ట్గా చెక్ చేసి పంపించేసే శంకర్.
ఇప్పుడైనా ఓపెన్ చేస్తారా?